హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో పుదీనా, కొత్తిమీర, కరివేపాకుతో నిల్వ పచ్చడి రుచి ఎంతో కమ్మగా ఉంటుంది. దీనికోసం పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట, అలాగే కరివేపాకు ఒక కట్ట, మూడు కూడా మీడియం సైజులో ఉండే కట్టలు తీసుకోవాలి. వీటిని కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకుని ఒక కడాయి తీసుకుని అందులోకి కొద్దిగా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల ఉద్దిపప్పు, అలాగే మనము హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. వీటిలోకి ఉద్దిపప్పు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. నిల్వ పచ్చళ్ళు అంటేనే ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు. అలాగే 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 ఫుల్ వెల్లుల్లి రెబ్బలు ఇలా వలిచేసి పొట్టు పొట్టుతోనే వేసుకోవాలి. పచ్చడి అంటేనే వెల్లుల్లి రెబ్బలు పొట్టుతోనే వేసుకోవాలి. అలాగే ఒక 10 to 20 grams మిరపకాయలు, నేనైతే బ్యాడగే మిరపకాయలు, గుంటూరు మిరపకాయలు రెండింటిని వేసుకున్నాను. తలా 10 10 వేసుకున్నా కూడాను సరిపోతుంది. తర్వాత అదే కడాయిలోకి పక్కకు తీసుకున్నాం కదా ఈ మసాలా దినుసులంతా, అదే కడాయిలోకి మనము పుదీనా కొత్తిమీరను వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకును కూడా చివరగా వేసుకొని, పుదీనా కొత్తిమీర అంటుంటేనే మనం ఎక్కువగా నాన్ వెజ్ వంటల్లో వాడుతూ ఉంటాము. నాన్ వెజ్ వంటలకైతే కంపల్సరీగా వేయాలి. అలాగే కాకుండా కొత్తిమీర పుదీనాతో కమ్మటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చెప్పిన విధంగా పచ్చడి చేస్తే అమృతంలా ఉంటుంది. పైగా ఈ పచ్చడి నిలవ కూడా ఉంటుంది. మరీ సులభంగా కొత్తిమీర పుదీనా పచ్చడిని కావలసిన పదార్థాలు అన్నీ చూసేసాం కదా. ఇప్పుడు ఇది కూడా మనకి వేగిన తర్వాత పక్కకు తీసుకొని పెట్టుకోవాలి ప్లేట్లో. తర్వాత నేను 5 టమోటోలను ఇలా కట్ చేసుకొని వేసుకుంటూ ఉన్నాను. మనం తీసుకున్న పుదీనా కొత్తిమీరకి క్వాంటిటీకి అయితే 5 టమోటోలు అయితే సరిపోతుంది. ఈ టమోటోలను కూడా ఆయిల్లోనే వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అవుతుండగానే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రాళ్ళ ఉప్పు, మనం మొదటగా వేయించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు ఆ మిశ్రమం అంతా కూడా వేసేసి మిక్సీ పట్టుకొని తర్వాత టమోటో వేసుకొని మిక్సీ పట్టుకొని చివరగా ఈ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఉంది కదా, ఆ మూడింటి మిశ్రమాన్ని కూడా వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇంకొకసారి పోపు వేసుకోవడం కోసం కొద్దిగా ఆయిల్, తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఇలా రోస్టెడ్ చేసుకోవాలి. తర్వాత కర్రీ లీవ్స్, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా కొద్దిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని అంతా వేసేసామంటే చక్కగా ఉండే కొత్తిమీర పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది మనము చాలా సింపుల్గా చేసుకునేయచ్చు. నోరూరించే కొత్తిమీర పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక 15 రోజుల పాటు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటుంటే నెయ్యి వేసుకుని చాలా టేస్టీగా, యమ్మీగా, కొద్దిగా తినాలి అనుకున్న వాళ్ళు కూడా చక్కగా లాగించేస్తారు. అంత చక్కగా ఉంది ఇది. ఈ కొత్తిమీర పుదీనా పచ్చడి తయారీ విధానం మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి పచ్చళ్ళు బిగినర్స్కి అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ప్లేలిస్ట్ కూడా మన ఛానల్లో ఉంది. మీరు కావాలంటే ఇది మీకు కానీ నచ్చినట్లయితే ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఇలాంటి సరికొత్త వంటకాల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. వేడి వేడి అన్నంతో మనము ఈ పుదీనా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటుంటే ఆ రుచే వేరు. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు అందరికీ నమస్కారం. Take care. Bye.